భారత రాజ్యాంగం ప్రాక్టీస్ బిట్స్ ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. Second option wrong answer. పౌరసత్వ అంశాలపై చట్టాలు చేసే అధికారం రాష్ట్రపతికి కలదని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. పార్లమెంటుకి కలదు. పౌరసత్వ అంశాలపై చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకు కలదు. మిగిలినవి కూడా సరైనవే. పౌరసత్వం అనే భావనను బ్రిటన్ రాజ్యాంగం నుంచి గ్రహించారు. అదేవిధంగా అమెరికా, ఆస్ట్రేలియా, స్విట్జర్లాండ్ దేశాలు ద్వంద్వ పౌరసత్వం ఉన్న దేశాలు.
ప్లేస్ ఉంచుతాను, అక్కడ కూర్చుంటాను.
సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులను రద్దు చేసే అధికారం ఎవరికి కలదు క్రింది వానిలో? రాష్ట్రపతికి కలదు ప్రాథమిక హక్కులను రద్దు చేసే అధికారం. ప్రాథమిక హక్కులను సవరించే అధికారం అయితే పార్లమెంటుకి కలదు, సవరించే అధికారం అయితే.
సరే సరే.
నెక్స్ట్ క్వశ్చన్, లోక్సభను ఎవరు ఎవరు రద్దు చేస్తారు? లోక్సభను ప్రధానమంత్రి సిఫార్సు మేరకు రాష్ట్రపతి రద్దు చేస్తారు లోక్సభను. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు క్రింది వానిలో? రాష్ట్రపతి నియమిస్తారు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంపై అంతిమ వ్యాఖ్య చేసే అధికారం ఎవరికి కలదు క్రింది వానిలో? సుప్రీంకోర్టుకు కలదు భారత రాజ్యాంగంపై అంతిమ వ్యాఖ్య చేసే అధికారం. నెక్స్ట్ క్వశ్చన్, శాంతి భద్రతలు అనేవి ఏ జాబితాకు చెందినవి? శాంతి భద్రతలు రాష్ట్ర జాబితాకు చెందిన శాంతి భద్రతలు అనేవి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ ఎవరు తొలగిస్తారు? రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర సమాచార కమిషన్ నివేదికను ఎవరికి సమర్పిస్తుంది? కేంద్ర ప్రభుత్వంకి సమర్పిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారం గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేస్తారు? రెండు వందల పదమూడవ అధికరణం ప్రకారం ఆర్డినెన్స్ జారీ చేస్తారు గవర్నర్. నెక్స్ట్ క్వశ్చన్, జిల్లా న్యాయాధికారులను ఎవరు నియమిస్తారు క్రింది వానిలో? గవర్నర్ నియమిస్తారు జిల్లా న్యాయాధికారులను. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ పాలిటిక్స్ సంబంధించి. Thank you.